హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తేల్చి చెప్పారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇంకా నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులు కావాలంటే మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకోండి. ఆధార్ లింక్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇక టైం అనేది కూడా లేదు కాబట్టి 1-2 రోజుల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఆ మంత్రి ఆదేశాల మేరకు ఇప్పటికే అధికారంలో కూడా నియోజకవర్గాల వారీగా సర్వేలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. ఇక నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మనకు అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మొదటి విడతగా 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు అధికారులతో ప్రసంగించి కొత్త జీవోని కూడా విడుదల చేశారు. డబ్బులు విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.